హాయ్ హలో, ఇది ఏంటో తెలుసా అండి? ఇది ఎక్స్రే అండి. ఇది మా బాబుది. ఇది ఎందుకు చూపిస్తున్నానో చెప్తానండి. నేను వంటలు అవి వండటానికి నాకు టైం అవ్వట్లేదు. ఏంటైందంటే మా బాబుకి చేయి ప్యాచ్ అయిందండి. చూసారా, ఇక్కడ ఈ హ్యాండ్ దగ్గర మా బాబు చెయ్యి జారిపోయింది. అంటే ఎలా అంటే ఎలా జరిగిందో చెప్తానండి. మా బాబు బాత్రూమ్కి వెళ్ళాడు. బాత్రూమ్కి వెళ్ళి ఫ్యాంట్ ఇప్పుతుండగా, ప్యాంటు తీస్తుండగా జారిపోయాడు. అక్కడ కొంచెం వాటర్ ఉన్నది, ఎందుకంటే టైల్స్ కదండి బాత్రూమ్ల దగ్గర కొంచెం మనం జాగ్రత్తగా ఉండాలి పిల్లల దగ్గర, ఎందుకంటే చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఇప్పుడు పిల్లలకి స్కూల్ ఓపెన్ అయిన తర్వాత మా బాబుకి ఇలా అయింది. ఇంకా స్కూల్కి వెళ్ళటానికి కూడా అవ్వకుండా ఉండిపోయింది. రైట్ హ్యాండ్ కాబట్టి అసలు రాయలేడు కూడా. మా బాబుకి ఇలా దెబ్బ తగలడం చాలా ఘోరంగా అయిపోయింది. వాడికి చిన్నపిల్లడు కదా, చిన్నపిల్లలకి చాలా లేతగా ఉంటాయి అంటుంటారు. వాళ్ళు వాళ్ళని మనం జాగ్రత్తగా చూసుకోవాలి ఇలాంటి టైంలోనే. మీరు కూడా చూడండి, ఆలోచించండి. బాత్రూంలో ఉండేటప్పుడు వాటర్ అది లేకుండా చూసుకోండి. పిల్లలు డ్రెస్ ఇప్పేటప్పుడు జాగ్రత్తగా ఇప్పమని చెప్పండి. ఎందుకంటే ఇలాగే ఫ్యాంట్ ఇప్పుతుండగా అక్కడ వాటర్ ఉంటుండగా ఆ ప్యాంట్ తీస్తుండగా జారిపోయి పడిపోవడం వల్ల చేయికి ఇలా ప్యాచ్ అయింది. ఇప్పుడు పదిహేను రోజులు హాస్పి ఈ పిండి కట్టు కట్టారు. పదిహేను రోజులు ఉంచమన్నారు. తర్వాత ఇది ఓపెన్ చేసేస్తానన్నారు. ఎలాగైనా దెబ్బ తగిలిందంటే తగిలిందంటే తగిలినట్టే కదండి. ఇంకా ఇప్పుడు ఒక్కసారి బేటిచ్చింది అనుకో, ఇంక దీని మీద చాలా మనకి ప్రాబ్లమే. అలాంటప్పుడు మనం చిన్నపిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇలాంటి విషయాల్లో మాత్రం కేర్ఫుల్గా ఉండకూడదు, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది నేను చేసిన వీడియో ఎందుకు చేశాను అంటే, ఎక్కువ మంది పిల్లలు బాత్రూంలోకి వెళ్తుంటారు. వెళ్ళేటప్పుడు వాళ్ళకి వాటర్ అది కనిపించదు, జారిపోతారు. చూసుకోండి జాగ్రత్తగా. నేను ఈ వీడియో అందుకు చేస్తున్నాను, ఇలా మా పిల్లడికి ఇలా అయిందని. వంటలు కూడా పెట్టడానికి నాకు టైం లేదు, మా బాబుని చూసుకోబోతుకే అయిపోతుంది. ముందు పిల్లడి తర్వాతే కదండి ఏవైనా. అది అండి. ఇప్పుడు నేను ఈ ఎక్స్రే చూపించాను కదండి, ఈ ఎక్స్రేలోని ఇలా మా బాబుకి చూసారా, ఇక్కడ ఇలా ప్యాచ్ ఈ ఎక్స్రేలో ఈ ఎక్స్రే ఉంది కదండి, ఇగోటండి ఈ ఇక్కడ క్రాక్ ఇస్తుంది మా బాబుకి వాచ్ దగ్గర. ఇక చూడండి, ఇగోటండి ఈ క్రాక్ అవ్వడం వల్ల మా బాబుకి ఇలా పిండి కట్టు కట్టారు. ఇదే అండి ఇది. అందుకు మనం జాగ్రత్తగా పిల్లల దగ్గర మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. పెద్దవాళ్ళు అయితే చెప్పగలుగుతారు కానీ చిన్నపిల్లలు చెప్పలేరు కదండి.